యావర్ రోడ్డు విస్తరణ పనులు చేపట్టి పెట్రోల్ బంక్ తొలగించాలని మున్సిపల్ కార్యాలయం ముందు BJP నాయకులు నిరసన చేపట్టారు. BJP ఆధ్వర్యంలో యావర్ రోడ్డు విస్తరణ పనులు చేపట్టాలని, అదేవిధంగా రోడ్డుకు అడ్డంగా ఉన్న పెట్రోల్ బంక్ కాంప్లెక్స్ లను తొలగించి వెంటనే విస్తరణ పనులు చేపట్టాలని కోరుతూ మంగళవారం మధ్యాహ్నం పన్నెండున్నరకు Jagityal స్థానిక తహసీల్ చౌరస్తా నుండి ర్యాలీగా బయలుదేరి మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన చేపట్టి అనంతరం విస్తరణ పనులు చేపట్టాలని కోరుతూ వినతి పత్రాన్ని సమర్పించారు.
కదిలిందిర BJP మంచాల బంకును వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
C M C M C M ప్రభుత్వమా?
Down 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 down. గద్దె దిగు, గద్దె దిగు, గద్దె దిగు, గద్దె దిగు, గద్దె దిగు, గద్దె దిగు.
సిగ్గులేని ప్రభుత్వమా? సిగ్గులేని ప్రభుత్వమా? యావ రోడ్డు వెంటనే, యావ రోడ్డు వెంటనే,
విస్తరించాలి, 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 విస్తరించాలి.
యావర్ రోడ్డును వెంటనే యావర్ రోడ్డును వెంటనే
కాపాడాలి, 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 కాపాడాలి.
ప్రభుత్వ భూములను కాపాడాలి, ప్రభుత్వ భూములను కాపాడాలి.
మంచాల కృష్ణ కాంప్లెక్స్ వెంటనే, అక్రమ షెడ్లు వెంటనే, అక్రమ షెడ్లు వెంటనే రావాలి, రావాలి.
తొలగించాలి, తొలగించాలి, తొలగించాలి. కమిషనర్ రావాలి.
సిగ్గులేని ప్రభుత్వమా?
గద్దె దిగు, గద్దె దిగు, గద్దె దిగు, గద్దె దిగు.
సిగ్గులేని ప్రభుత్వమా? ఇదే మీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. అక్రమ కట్టడాలను వెంటనే తొలగించాలి, తొలగించాలి, తొలగించాలి. మంచాల కాంప్లెక్స్ ని వెంటనే తొలగించాలి, తొలగించాలి. C M down down, C M down down, C M.
జై జై మాతా, భారత్ మాతా కీ.
మున్సిపాలిటీకు చాలాసార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ సివిల్ హాస్పిటల్ ముందట అంటే మున్సిపల్ పర్మిషన్ ఉందా? ఉన్నాయా? లేవుగా. మరి అక్రమ కోర్టు ముంగట పాత బస్ స్టాండ్లో షెడ్లు వేసి మున్సిపల్ ఖజానానే కదా.
ఈరోజు మరి Jagityal జిల్లా అయింది కాబట్టి మరి ఎక్కువ జనాలు తిరుగుతుండ్రు కాబట్టి మరి ప్రజలకు ఇబ్బంది కాకుండా యావర్ రోడ్డుకు మరి కలెక్టర్ గారికి, మరి ఆర్డీఓ గారికి, కమిషనర్ గారికి ఎన్నోసార్లు లెటర్ పెట్టడం జరిగింది. కానీ వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. మరి ఎందుకు ఎవరి కొరకు తొత్తులుగా మారుతుండ్రో మనకు తెలియదు. మరి BJP ఎన్నిసార్లు డిమాండ్ చేసినా వాళ్ళను పట్టించుకోవడం లేదు. మరి ఇప్పుడైనా ప్రజలను చూసుకుంటూ మరి ప్రజాసేవ కొరకు పాటించుకుంటూ ఏ ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఎవరైనా కానీ మరి ప్రజలకు ఇబ్బంది కాకుండా యావర్ రోడ్డును మరి వెంటనే పరిష్కరించి చేయాలని మరి కోరుకుంటున్నాం.
Jagityal భారతీయ జనతా పార్టీ తరఫున Jagityal లో గత నలభై యాభై సంవత్సరాలుగా ఉన్నటువంటి సమస్య యావర్ రోడ్డు వెడల్పు. ఈ వెడల్పు తక్షణమే చేపట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నుండి గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. గత సంవత్సరాలుగా ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అయినరు కానీ ఇక్కడ యావర్ రోడ్డు వెడల్పు జరగలేదు. సోదరులారా, థర్డ్ గ్రేడ్ మున్సిపల్ రోడ్డు వెడల్పు అవుతున్నాయి, సెకండ్ గ్రేడ్ మున్సిపల్ రోడ్డు వెడల్పు అవుతున్నాయి, ఫస్ట్ గ్రేడ్ అవుతున్నాయి, మన సెలక్షన్ గ్రేడ్ దాకా వచ్చింది. ఇక్కడ ఇరవై ఫీట్ల కంటే ఎక్కువ లేదు. తహసీల్ చౌరస్తా కాడ మీరు ఉడిపి హోటల్ ముందు చూస్తే అటు పది ఇటు పది, ఎంత ఘోరం. ప్రజలు ఇన్ని ఇబ్బందులు అవుతున్నాయి, ఇన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. రోడ్డు మీద టేలలు కానీ, అరటి బల్ల బండ్లు కానీ, షెడ్లు కానీ, అక్రమ నిర్మాణాలు అన్నీ మున్సిపల్ వారి పర్మిషన్ తోటి అవుతున్నాయా ఇంకా ఎవరితోటి అవుతున్నాయా కానీ ఇది కరెక్ట్ కాదు. జిల్లా హెడ్ క్వార్టరు ఎటు చూసినా యాభై ఫీట్లు, ఎనభై ఫీట్లు, వంద ఫీట్ల రోడ్డు వెడల్పు ఉంటే ఎప్పటికి కూడా యాక్సిడెంట్లు కావు. ఖచ్చితంగా రోడ్డు వెడల్పు వేయాలి. మన Jagityal ఇవాళ జిల్లా హెడ్ క్వార్టర్. దయచేసి నాయకులు కానీ అధికారులు కానీ ఇది ఇటువంటి పరిస్థితి Jagityal కు రాకుండా ఇప్పటికైనా ప్రజలు గ్రహించాలి, నాయకులు గ్రహించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నుండి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
జీవన్ రెడ్డి గారు మంచాల కృష్ణ రోడ్డు మీద కట్టిండు, ఇరవై కోట్ల వంద కోట్ల కబ్జా చేసిండని జీవన్ రెడ్డి గారు మొన్న వారం రోజుల కింద ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇది గత ఐదు సంవత్సరాలకెళ్ళి మంచాల కృష్ణ మీద భారతీయ జనతా పార్టీ ఫైట్ చేస్తుంది. లక్ష్మీరెడ్డి గారు కమిషనర్ గారు ఉన్నప్పుడే మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ప్రజాభవన్లో కలెక్టర్ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. మంచాల కృష్ణ ఏం చెప్తుండు, ప్రెస్ పరంగా చెప్పి మరి నాది నేను కొనుగోలు చేసడం జరిగింది, ఇది అట్టిగా రాలేదని చెప్పి మంచాల కృష్ణ చెప్తుండు. ఎవరు నష్టపోతుండ్రు? వంద కోట్లు ప్రజల Jagityal ప్రజానీకాన్ని అంటున్నా నేను. ప్రభుత్వ భూమి ఎక్కడైతుందో దాన్ని వెంటనే యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మరి మీ ప్రభుత్వానికి సాత కాకపోతే భారతీయ జనతా పార్టీ మేము వారం రోజుల్లో పట్ల మీరు మంచాల కృష్ణ పంపు జనరేటర్ తొలగించనట్టయితే, అదేవిధంగా Jagityal లో ఉన్న అక్రమ షెడ్లు ఏవైతే తొలగించనట్టయితే భారతీయ జనతా పార్టీ మున్సిపల్ ముట్టడి చేస్తుంది. అదేవిధంగా మంచాల కృష్ణ పంపును కూడా ముట్టడి చేస్తాం. ఒక్కటి ఏదైనా కానీ Jagityal మీరు వారం రోజుల లోపల షెడ్లు తొలగించినట్టయితే మేము మంచాల కృష్ణ పంపును ముట్టడి చేస్తాం. అదేవిధంగా మున్సిపల్ ఆఫీసును కూడా ముట్టడి చేస్తాం. పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. భారతీయ జనతా పార్టీ మాటలు కాదు, చేతులతోటే చూపిస్తా అని చెప్పి డిమాండ్ చేస్తాం.